మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఆదోని బార్ అసోసియేషన్ తరఫున డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని బార్ అసోసియేషన్ తరఫున మా న్యాయవాదులందరూ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన గౌరవించుకున్నాము. మేము ముఖ్యంగా బిఆర్ అంబేద్కర్ గారిని ఒక ఆదర్శంగా తీసుకుంటాము న్యాయవాదులు. ఎందుకంటే చట్టాలన్నింటినీ రూపొందించినట్టు, ఇప్పుడు చట్టాలు ఏవైతే ఉన్నాయో, మనకు ఉన్న చట్టాలు ఏవైతే ఉన్నాయో అన్నిటికీ మూలము కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగ సృష్టికర్త, నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించుకోవడము. ఎందుకంటే ఆయన ఆ కాలమాన పరిస్థితుల్లో అగెనెస్ట్ ఆల్ ఆడ్స్, కుల వ్యవస్థ వివక్ష, పేదరికము, అలాంటి టైంలో అన్నీ ఆయనకు వ్యతిరేకమే. అలాంటి సమయంలో కూడా ఆయన చదువు మీద ధ్యాస పెట్టి ఆ కుల వివక్షను దాటుకొని వచ్చి 33 డిగ్రీలు స్వతహాగా సంపాదించుకొని దాదాపు 60 డిగ్రీల దాకా ఆయన పొంది ఉన్నాడు. ఆయన్ని ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలు, విద్యార్థులు ఆదర్శంగా తీసుకోవాలి, బాగా చదువుకోవాలి, ఉన్నత శిఖరాలకు ఎదగాలి. ఏది అడ్డు కాదు మనకు. మనకు ఖచ్చితంగా చదవాలా అనే ఒక ధ్యేయం ఉంటే ఖచ్చితంగా అది సాధించగలరు అనేది మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర చూసుకుంటే అర్థమవుతుంది. ఒక విషయం, చిన్న విషయము, ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు పిల్లల కోసము అమ్మఒడి అని చెప్పేసి, ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పేసి, బీసీ హాస్టళ్ళు పెట్టేసేసి, చాలా చాలా రకాలుగా వాళ్ళకి అవకాశాలు కల్పించినప్పటికీ విద్య ఇంకా చేరలేకపోతా ఉంది ఇప్పటి పరిస్థితుల్లో. ఒకసారి ఒక 60 ఏళ్ళ ముందు ఎలా ఉంటుందని మీరు ఒకసారి ఆలోచించండి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన చదువు మీద ధ్యాస పెట్టి, అన్నిటికీ కుల వ్యవస్థకు పోరాడి, ఆయన చదువు మీద ధ్యాస పెట్టి, ఆయన చదువుకొని డిగ్రీలు సంపాదించి భారతదేశ రాజ్యాంగ నిర్మాతగా ఎదిగినాడు. అదేవిధంగా కొలంబియా యూనివర్సిటీలో ఆయన పేరు మీద సపరేట్గా ఒక వింగ్ కూడా ఉంది. అదే మా డాక్టర్ అంజనప్ప గారు ఒక విషయం చెప్పారు. ప్రతి ఒక్కరూ నేను ఎస్కే యూనివర్సిటీలో నాకు డాక్టరేట్ ఉంది, అక్కడ ఒక డాక్టరేట్ ఉంది అని చెప్పుకుంటాం. కానీ కొలంబియా యూనివర్సిటీ అంబేద్కర్ గారు మా కాలేజీలో చదువుకున్నారు అని వాళ్ళే ఒక బోర్డు పెట్టుకున్నారు. కాబట్టి ఆయన యొక్క బహుముఖ ప్రజ్ఞాశాలి ఆయన. ఆయన భారతదేశంలో ఈ సోషల్ జస్టిస్, ఇన్ఈక్వాలిటీ, తర్వాత ఈక్విటీ అనే దానికి ఆయన ప్రతిరూపము. ఆయన యొక్క ఆశయాలని న్యాయవాదులుగా మేము ముందుకు తీసుకెళ్తాము. అవకాశం వచ్చినప్పుడల్లా మేము మా వాయిస్ని రైజ్ చేస్తాము. ఆయన ఆశయాలు ముందు తీసుకుపోవడానికి ఎప్పుడు ముందుంటామని తెలియజేసుకుంటూ, ఈరోజు ఆయన జయంతిని పురస్కరించుకొని మేము ఆయన్ని గౌరవించుకున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి న్యాయవాదులకు, మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆదోని బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ జీవన్ సింగ్. జోహార్, జోహార్, జోహార్.